రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన బంతి, చామంతితో పాటు రోజా పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో సెంటెల్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ మనకు ఆరవాసి పూలు ఫస్ట్ కటింగ్, సెకండ్ కటింగ్ పూలు వచ్చేసి 70 రూపాయల దాకా, ఒకటి రెండు బ్యాగులు 70 రూపాయల దాకా సెంటెల్లో పోవడం అయితే జరిగింది. ఇంకా తడి పూలంతా కూడా వచ్చేసి మనకు 10 రూపాయలతో నుండి 40 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి top number 1 quality, first quality ఉంటే మనకు 30 రూపాయలతో ఉండి 45 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రబ్బర్ చామంతి 20 రూపాయలతో ఉండి 25 రూపాయలు. ఇక చాక్లెట్ చామంతి టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 25 నుండి 30 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి బెస్ట్ ఉంటే 70 రూపాయల దాకా కూడా, నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 70 రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఈరోజు 75 రూపాయల దాకా బీసీహెచ్ మండీలో పోవడం అయితే జరిగింది. మిగతా అంతా మండీల్లో అంతా కూడా 60, 65 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే నిన్నటితో పోలిస్తే బంతిపూలు కొద్దిగా ధరలు అనేవి పెరిగినట్లు చెప్పుకోవచ్చు. నిన్న 200 నిన్న బంతి 40 కేజీల బంతి మూట 200 ఉన్నింది. ఈరోజు 400, 500 రూపాయల దాకా కూడా పలికినట్లు చెప్పుకోవచ్చు. ఇక రేట్తో పోలిస్తే మనకి కేజీ 5 రూపాయలతో ఉండి 8 రూపాయలు పడుతూ ఉన్నట్లు చెప్పుకోవచ్చు. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా 100 రూపాయలతో నుండి మనకు 40 కేజీల బస్తా 100 రూపాయలతో నుండి 500 రూపాయల దాకా వికోటా మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో కూడా కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి మనకు 5 రూపాయలతో ఉండి 12, 13 రూపాయలు ఎల్లో కలర్ బంతి. ఆరెంజ్ బంతి వచ్చేసి 10 రూపాయలతో ఉండి 13 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వికోటా మార్కెట్లో మాత్రమే మనకు బస్తాల లెక్క పోవడం అయితే జరిగింది. ఇక కోలారు, చిక్బలాపూర్ అంతా కూడా కిలో మనకి 5 రూపాయలతో నుండి 12, 13 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో పొద్దున్న 11 గంటల 10 నిమిషాలకు చామంతి యాక్షన్ స్టార్ట్ అవుతుంది. 12 గంటల 10 నిమిషాలకు బంతిపూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇవండి ఈరోజు విక్రయించే వివిధ రకాలైనటువంటి టాపు పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం.